తీసుకోండి, మీ ఫోటో తీసుకోండి. ఓకే సత్య. మరి అందరికీ నమస్కారం. నా పేరు సి దేవరాజ్. నేను అసిస్టెంట్ డైరెక్టర్గా పనిచేస్తూ ప్రమోషన్ మీద డిఈఓగా ఈరోజు మన చిత్తూరు జిల్లాలో ఎస్టువైల్ డిఈఓగా ఈరోజు పదవి బాధ్యతలు స్వీకరించాను. మరి ఇదివరకు నేను సూపరింటెండెంట్గా 2008 నుండి 2011 వరకు ఇక్కడ సూపరింటెండెంట్గా పనిచేశాను. ఇక్కడ చిత్తూరు జిల్లా అనేది నాకు ఒక నా మదర్ విలేజ్తో సమానము. నేను ఇక్కడే పుట్టే పెరిగాను అనేటువంటి భావన నాకు ఉంది. ఎందుకంటే చిత్తూరు జిల్లా అనేది మన జోన్లో నా వ్యక్తిగత విషయం the best place. కాబట్టి భగవంతుడు మళ్ళీ నన్ను ఆనాడు సూపరింటెండెంట్గా ప్రమోషన్ తీసుకొని ఇక్కడికి జాయిన్ చేయడం జరిగింది. మరి ఈనాడు కూడా డిఈఓగా మరి ప్రమోషన్ తీసుకొని ఇక్కడ ఈరోజు జాయిన్ అయింది చేయడం జరిగింది. అంటే ఆ రోజు జాయిన్ అయిన ఇయర్ కూడా 8, ఈరోజు నేను జాయిన్ అయిన రోజు కూడా 8. కాబట్టి ఇక్కడ అందరూ నాకు సుపరిచితులే. ఉపాధ్యాయులు అయితేనేమి, మరి సంఘ నాయకులు అయితేనేమి, మరి మా ఆఫీస్ స్టాఫ్ అయితేనేమి, నాకు అందరూ వెల్ విషర్సు. మరి నేను ఈ పదవి బాధ్యతలు స్వీకరించిన ఈనాటి నుంచి మరి ఇక్కడ ఈ జిల్లాలో ముఖ్యంగా మన పాఠశాలను బలోపేతం చేసేదానికి అన్ని వర్గాల వారిని కలుపుకుంటూ మరి మన జిల్లాను ముందు తీసుకునే దానికి నేను శాయశక్తులా పనిచేస్తాను.